బీఆర్‌ఎస్‌కు బిగ్ షాక్ కాంగ్రెస్లో చేరిన gutha amith reddy. పార్లమెంట్ ఎన్నికల వేళ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ వీడుతున్న నేతలు ఒక్కొక్కరుగా congress గూటికి చేరుకుంటున్నారు. తాజాగా శాసనసభ మండలి చైర్మన్ gutha sukender reddy తనయుడు gutha amith reddy congress పార్టీలో చేరారు. సోమవారం ఉదయం ఏఐసీసీ ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షీతో భేటీ అయి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అమిత్ రెడ్డి congress కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏఐసీసీ కార్యదర్శి రోహిత్ చౌదరి, డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ టికెట్ ఆశించి భంగపడ్డ గుత్తా ఫ్యామిలీ కనీసం లోక్సభ ఎన్నికల్లోనైనా టికెట్ వస్తుందని భావించారు. అయితే అనూహ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో లెక్కలు పూర్తిగా మారిపోయాయి. దీంతో అమిత్ రెడ్డి పార్టీ మారతారనే ప్రచారం జోరందుకున్న విషయం తెలిసిందే. ఎట్టకేలకు ఆయన ఇవాళ congress తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా gutha sukender reddy కూడా పార్టీ మారతారని గత కొంతకాలంగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఆయన మాత్రం అలాంటిదేం లేదని కొట్టిపారేస్తూ వస్తున్నారు. కానీ తాజాగా ఆయన కుమారుడు బీఆర్ఎస్ పార్టీని వీడడంతో gutha sukender reddy కూడా కారు దిగడం ఖాయమని తెలుస్తోంది. త్వరలోనే gutha sukender reddy congress పార్టీలో చేరతారని నియోజకవర్గంలో చర్చ నడుస్తోంది.